Back to news. Hyderabad Ravindra భారతిలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి సభ నిర్వహిస్తోంది సర్కార్. మండలి చైర్మన్ గుత్తా, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్, కార్మిక శాఖ మంత్రి వివేక్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో పాటు పలు పార్టీల నేతలు ఆయనకు నివాళులర్పించారు.
దొడ్డి కొమరయ్య గారికి నివాళులర్పించి నేను మూడు దొడ్డి కొమరయ్య స్టాచ్యూస్ కూడా డొనేట్ చేయడం జరిగింది. ఇది ఒక అవకాశం. ఎవరైతే వెనుక వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా రాహుల్ గాంధీ గారు వారి విజన్ ఏదైతే ఉన్నదో వీళ్ళందరూ ఈ ఇలాంటి కమ్యూనిటీస్ అన్నిటికీ కూడా మంచిగా ఆపర్చునిటీస్ కల్పించాలి, వీళ్ళందరికీ ఎక్కువ నిధులు కల్పించాలని చెప్పి రాహుల్ గాంధీ గారి ఆలోచన. దాని ప్రకారంగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. వారు ఫస్ట్ అసెంబ్లీ సెషన్లోనే ఇదే గుర్తించుకొని మన Beerla Ilaiah గారిని వారు విప్ చేయడం జరిగింది. నేను చాలాసార్లు విన్నాను, ఐలయ్య గారు చాలా మంచి పాపులర్ లీడర్ అక్కడ వారి నియోజకవర్గంలో. నేను మొన్న ఒక కార్యక్రమం వెళ్ళినప్పుడు కూడా అందరు కమ్యూనిటీస్ని కలుపుకొని ఒక మంచి ప్రోగ్రాం వారు చేయడం జరిగింది. అంటే ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఏదైతే కుర్మలో ఉంటుందో వారు చూపించినారు. ఆ రోజు అందరం కూడా ఇదే పని చేస్తూ అరుణ్ చెప్పినట్టు మంచి విద్య ఉండాలి, మంచి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసుకొని మన కుర్మా కమ్యూనిటీని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి కోరుతూ.
ప్రభుత్వ పరంగా కానీ అదేవిధంగా ఈ ప్రజా ప్రభుత్వం తప్పకుండా దొడ్డి కొమరయ్య ఆశయాలను పూర్తిగా సాధించుకుంటూ ఆయన ఆశయాలను ఈ ప్రపంచానికి తెలియజేసి ఈ వర్ధంతి జయంతి కూడా ప్రభుత్వ పరంగా నిర్వహించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఇంకా కూడా గొల్ల కురుమలకు అన్ని విషయాల్లో రాజకీయంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా ఏదైతే మొన్న బీసీ కులగణలో చేసినటువంటి కులగణలో తప్పకుండా దామాష ప్రకారం విద్యా, ఉపాధి, రాజకీయాల్లో అవకాశాలు వస్తాయి కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో తప్పకుండా మన కులానికి పెద్దపీట వేసే బాధ్యత ఇక్కడ మా మంత్రి గారు మేము కూడా తీసుకుంటామని తెలియజేస్తూ భావి తరాలకు అందించే విధంగా చేయాలి. అదేవిధంగా పెద్దలు ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు కోరినట్టుగా ఏదైతే వరంగల్ విమాన విమానాశ్రయానికి దొడ్డి కొమరయ్య పేరు పెట్టాలని చెప్పి పెద్దలు కంచ ఐలయ్య గారు ప్రొఫెసర్ చేసిన ప్రతిపాదనను మనందరం కూడా ఏకీభవించి రేపు జరిగే ప్రభుత్వంలో తప్పకుండా వరంగల్ ఎయిర్పోర్ట్ కు తప్పకుండా దొడ్డి కొమరయ్య పేరు పెడతారని ఆశిస్తూ పెట్టే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఆ అమరుని ఆశయాల కోసం తప్పకుండా ఆయన పేరును ప్రతిపాదించాలని చెప్పి మా కుల బాంధవులు కూడా మా దృష్టికి తెచ్చారు కాబట్టి మేము మంత్రి వారి దృష్టికి ముఖ్యమంత్రులు తీసుకెళ్తామని చెప్పి తప్పకుండా పేరు పెట్టి ఆయన చేసినటువంటి సేవలకు సార్థకం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.